నమస్కారం అండి. ముప్పై ఫీట్ల రోడ్ అండి. ఈస్ట్ ఫేస్ ఓపెన్ ప్లాట్ అమ్మకానికి ఉంది. ప్లాట్ ఎక్కడ ఉందో చెప్తాను, వీడియో మాత్రం ఫుల్గా చూడండి, లైక్ చేయండి. ఇదే ప్లాట్ అండి. చుట్టూ వాల్ కట్టి ఉందండి. ప్లాట్కి అయితే బోర్ ఉందండి. Near by Warangal highway two hundred meter డిస్టెన్స్లో ఉంటుంది. ఓఆర్ఆర్ వచ్చేసి మనకు ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే ఉంటుంది. నియర్ బై విబిఐటి అండి. School and bus stop, college మాత్రం నియర్ బై ఉంటాయి. ఈ ప్లాట్ కాస్ట్ వచ్చేసి ఇరవై నాలుగు వేలు చెప్తున్నారండి. ఘట్కేసర్కు ఐదు కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే ఉంటాయండి. ఉప్పలకి అయితే పదహారు కిలోమీటర్ డిస్టెన్స్ అయితే ఉంటాయండి. ప్లాట్ నచ్చితే మాత్రం ఈ డిస్క్రిప్షన్ నెంబర్ ఉంది, ఆ నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. ప్లాట్ వచ్చి ఎక్కడ ఉంది అనుకుంటారా? ఔషాపూర్లో ఉందండి, నియర్ బై ఘట్కేసర్ అండి. మీకు నచ్చితే మాత్రం మేము ట్వంటీ ఫోర్ బై సెవెన్ అవైలబుల్లో ఉంటామండి. ఓనర్ టు ఓనర్ సిట్టింగ్ అండి. డాక్యుమెంట్ పరంగా అయితే క్లియర్ ఉంది. లోన్ కూడా వస్తుందండి. పదహారు వందల యాభై గజాల్లో ఉంది. ఎవరికైనా కావాలంటే మాత్రం మన వీడియో వచ్చి లైక్, షేర్, కామెంట్ చేయండి. మా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, అది ఆన్ చేసుకుంటే నోటిఫికేషన్ ద్వారా మనం ఏ విషయం మీకు రీచ్ అవుతాయండి. ఎవరికైతే ఓపెన్ ప్లాట్స్ కానీ కావాలనుకుంటారో వాళ్ళు కూడా రీచ్ అవుతుందండి. సబ్స్క్రైబ్ చేసుకోండి.